నమస్తే, మీరు చూస్తున్న Telangana19tv. కమ్మర్పల్లిలో ఘనంగా అంతర్జాతీయ మహిళల దినోత్సవం. అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కమ్మర్పల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ గంగా జమున ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ టీచర్లు, సీసీలు, విఓఏలు, ఆశా వర్కర్లను శాలువలతో సన్మానించి అంతర్జాతీయ మహిళల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు మంజుల, యమున, బాలమణి, సీసీ అలక్య, విఓఏ అశ్విని, విజయలక్ష్మి, వనజ, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉన్న Telangana19tv.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కమ్మర్పల్లి మండల కేంద్రం కమ్మర్పల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సంబరాలు జరుపుకుంటున్నాము. ఇచ్చట పారిశుద్ధ్య కార్మికుల వాళ్ళ సేవలను గుర్తిస్తూ వాళ్ళని సత్కరిస్తూ మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు మరియు ఐకేపీసీసీలు, సిఏలు పాల్గొని ఈ వేడుకని విజయవంతం చేయడం జరిగింది.